హాయ్ అండి, welcome to my channel psm telugu vlogs. ఈరోజు మీకు నేను కొబ్బరి burfi ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను ఒక కొబ్బరికాయని తీసుకున్నానండి. కొబ్బరికాయలో నుంచి కొబ్బరిని వేరు చేసి రెండుసార్లు కడిగేసి పెట్టుకున్నాను. ఈ కొబ్బరిని ఒక పొడి క్లాత్ తోటి తుడిచేసుకున్నానండి. ఆరబెట్టుకున్నా కూడా ఆరిపోతుంది. మీకు పైన బ్రౌన్ కలర్ది కావాలంటే తీసేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ కొబ్బరిని మిక్సీలో వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకున్నాక చూసారు కదా, కొబ్బరి తురుము నాకైతే ఈ కప్పుతోటి ఒక కప్పు వచ్చేసిందండి. ఇప్పుడు ఒక కళాయి పెట్టేసుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని కొబ్బరిని ఫ్రై చేసుకోవాలండి. రెండు నుంచి ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఫ్రై చేసుకున్నామంటే పొడి పొడిలాడుతూ వస్తుందండి. పొడి పొడిలాడుతూ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, చేతికి అంటుకోకుండా వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ కొబ్బరి తురుముని ఒక ప్లేట్లో తీసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇందులోకి బెల్లము ఒక కప్పు కొబ్బరి తురుము అయింది కదండి మనకి, అదే కప్పుతోటి ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. వేరే ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఈ కొబ్బరి కొబ్బరి తురుముకి సరిపోని బెల్లం తీసుకున్నాం కదా, ఆ బెల్లాన్ని అందులో వేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకొని బెల్లం కరిగేంత వరకు కలుపుతూ ఉండాలండి. బెల్లం కరిగేలోపు మనం ఒక ప్లేట్ తీసుకుని అందులో కొంచెం నెయ్యి వేసుకొని ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఎందుకంటే మనము కొబ్బరి burfi ని ఇందులో వేసేసుకోవాలి కాబట్టి ఇట్లా నెయ్యి రాసుకోవడం వల్ల మనకి ఈజీగా burfi అనేది అంటుకోకుండా వస్తుంది. ప్లేట్ అంతా నెయ్యి స్ప్రెడ్ చేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఈలోపు బెల్లం కరిగిపోయింది కదా, మనం పక్కన పెట్టేసుకున్న తురుముని, కొబ్బరి తురుముని ఇందులో వేసేసుకోవాలండి. కొంచెం కొంచెంగా వేసేసుకుంటూ బాగా పాకంలోకి కలిసిపోయేలాగా మొత్తం కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నామనుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. తప్పకుండా నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలండి.
ఇది పాకం వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలండి, లేకపోతే మనకి అడుగంటిపోతుంది, కలర్ మారిపోతుందండి. అందుకని చెప్పేసి దగ్గర పడేంత వరకు మనము ఇట్లా కలుపుతూనే ఉన్నామంటే మనకి కొబ్బరి burfi అనేది చాలా బాగా వస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు కొంచెం రెండు మూడు యాలకులు తీసుకొని దంచేసుకొని పౌడర్ చేసుకొని వేసుకోవాలండి. యాలకుల పొడి వేసుకున్నాక కలిపేసుకున్నామంటే చూసారు కదా, కొంచెం దగ్గర పడింది. మనకి పాకం అనేది వచ్చిందో రాలేదో చూసుకుందామండి. ఒక స్పూన్ తోటి కొంచెం చేతిలోకి తీసుకొని ఇట్లా ఉండలాగా వచ్చేసిందంటే మనకి పాకం అనేది వచ్చేసినట్టేనండి. ఇక ఒక నిమిషం పాటు కలిపేసుకొని మనకి చుట్టూరు మనం కలుపుతూ ఉండేటప్పుడు నెయ్యి కూడా బయటకు వచ్చేస్తుందండి. అప్పుడు మనకి పాకం అనేది రెడీ అయిపోయిందని ఈజీగా అర్థమైపోతుంది. ఇట్లా కలిపేసుకున్నాం కదా, దీన్ని మనం నెయ్యి రాసుకుని పెట్టుకున్నాం కదండి ప్లేటు, ఆ ప్లేట్లోకి వేసేసుకుందాము. స్పూన్ తోటి మనకి ఎలా కావాలంటే అలా, మందంగా కావాలంటే మందంగా, కొంచెం పలుచగా కావాలంటే పలుచగా స్ప్రెడ్ చేసేసుకోవాలండి. ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకుని ఒక చాకు తీసుకొని మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవాలండి. స్క్వేర్ షేప్లో కానీ బాదం షేప్లో కానీ మీకు ఎలా నచ్చితే అలా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత కొంచెంసేపు ఆరనిచ్చామంటే మనకి కొబ్బరి burfi అనేది రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఆరిపోయిందండి. ఇప్పుడు మనము వీటిని తీసేసుకుందామండి. ఒక చాకు తీసుకుని తీసేసుకున్నారంటే చాలా ఈజీగా వచ్చేస్తాయండి. చూసారు కదా, ఈజీగా వచ్చేస్తున్నాయండి. అలాగే చాలా టేస్టీగా కూడా ఉన్నాయండి. నెయ్యి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కదండి. చూసారు కదా, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.